సూరత్ లోక్సభ స్థానం భాజపాకు ఏకగ్రీవం అవ్వడానికి కారణమైన బహిష్కృత కాంగ్రెస్ నేత నీలేష్ కుంభానీ అదృశ్యమైన 20 రోజులకు తొలిసారి కనిపించారు. కాంగ్రెస్ను తాను మోసం చేయలేదని, కాంగ్రెస్సే తనకు ద్రోహం చేసిందని కుంభానీ ఆరోపించారు. 2017 అసెంబ్లీ ఎన్నికల సమయంలో చివరి క్షణంలో కమ్రేజ్ అసెంబ్లీ స్థానం టికెట్ కేటాయింపును హస్తం పార్టీ రద్దు చేసిందని గుర్తు చేసుకున్నారు. కాంగ్రెస్ను మోసం చేయాలని తాను అనుకోలేదని, అయితే సూరత్లో 5 కీలక నేతలు అంతా తామై వ్యవహరిస్తూ ఇతరులను పని చేసుకోనివ్వట్లేదని మండిపడ్డారు. అందుకే తన మద్దతుదారులు, కార్యాలయ సిబ్బంది, కార్యకర్తలు కలత చెందారని నీలేష్ వివరించారు. నీలేష్ ప్రతిపాదకులు నామినేషన్ పత్రంపై సంతకాలు చేయలేదంటూ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి నామినేషన్ తిరస్కరించారు. తర్వాత ఇతర పార్టీ అభ్యర్థులు నామినేషన్లను ఉపసంహరించుకోగా భాజపా అభ్యర్థి ఖేష్ దలాల్ సూరత్ నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పటి నుంచి నీలేష్ కుంభానీ కనిపించలేదు.